Welcome to S competitive exams library. నేను మీ నాగేంద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ సంక్రాంతి కానుకగా మరి ఇక్కడ మనం ప్రతి 10 మెంబర్స్లో కూడా ఒకరికంటూ మనం మెటీరియల్ అనేది ఉచితంగా ఇస్తామని చెప్పామండి. మరి ఈ సంక్రాంతి లక్కీ డ్రా కాంటెస్ట్లో మొత్తం ఎంతమంది పాల్గొన్నారు సార్ అంటే 31 మెంబర్స్ పాల్గొన్నారండి. మరి ఇందులో వచ్చేసి మెథడాలజీకి సంబంధించి 11 మంది పార్టిసిపేట్ చేశారు. మరి ఇక్కడ కంటెంట్కి సంబంధించి 20 మెంబర్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది జరిగిందండి. మరి ఇందులో మనం మెథడాలజీ పరిశీలిస్తే ఈ 10 మెంబర్స్లో కానీ మనము ఒకరికంటూ మెటీరియల్ అనేది ఉచితంగా ఇస్తామని చెప్పాం కాబట్టి మరి ఇక్కడ ఎవరి పేరైతే వస్తుందో వాళ్ళకి సంబంధించి మనము మెటీరియల్ అనేది కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో మెథడాలజీకి సంబంధించి 10 మెంబర్స్, తర్వాత కంటెంట్ సంబంధించి 20 మెంబర్స్. సో ఇందులో కొంతమంది రెండు దాన్ని కూడా పార్టిసిపేట్ చేశారండి. మరి ఇక్కడ సపరేట్ సపరేట్ గానే పేర్లు కూడా రాశాను. సో ఒకే పర్సన్ మెథడాలజీకి కంటెంట్ రెండు అమౌంట్ వేశారు కాబట్టి రెండింటిలో కూడా పేరు రాయడం కూడా జరిగిందండి. ఇది దానికి సంబంధించి మరి ఇక్కడ మెథడాలజీకి సంబంధించి మనకు వచ్చిన ఈ 11 మెంబర్స్లో కూడా మనము ఒకరిని సెలెక్ట్ చేస్తాం కాబట్టి మరి ఆ వచ్చిన ఒక పర్సన్ మనం మెటీరియల్ అనేది ఉచితంగా పంపించడం అనేది జరుగుతుందండి. ఇది దానికి సంబంధించి. ఓకే సార్, మరి ఎవరో నవీన్ అనే పర్సన్ సార్. మరి ఈ నవీన్ అనే పర్సన్ ఏ డిస్టిక్ అంటే నంద్యాల డిస్టిక్ అండి. మరి మొబైల్ నెంబర్ వచ్చేసి 7288851664 అండి. సో ఈ పర్సన్కి మనం ఇక్కడ తెలుగు మెటీరియల్ అనేది, తెలుగు మెథడాలజీ మెటీరియల్ అనేది ఫ్రీగా పంపించడం అనేది జరుగుతుందండి సార్. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ నాకు సో కొద్ది బిజీ షెడ్యూల్లో ఉన్నానండి, ఈ డ్యూటీ వర్క్స్ దీంట్లో ఉన్నాను. సో మీరు కాల్ చేస్తే ఖచ్చితంగా మీ అడ్రస్ నాకు పంపిస్తే మన స్టాఫ్ పంపించి మీ మెటీరియల్ కూడా పంపించమని చెప్తాను. ఈ పర్సన్ ఎవరు కూడా ఒకసారి మీ ఫుల్ అడ్రస్ అనేది నాకు సెండ్ చేయండి సార్. తర్వాత నెక్స్ట్ పర్సన్ అండి. మరి కంటెంట్ సంబంధించి ఇక్కడ 20 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు కాబట్టి మరి ఇక్కడ రెండు చీటీలు అనేది చేయడం జరుగుతుందండి. మరి ఇక్కడ 2 పర్సన్స్కి 20 మంది పార్టిసిపేట్ చేశారు కాబట్టి మనం ప్రతి 10 మందిలో ఒకరికి ఇస్తా ఉన్నాం కాబట్టి మరి 20 మందికి గాను మనం ఎంతమందికి ఇస్తున్నాం సార్ అంటే ఇక్కడ ఇద్దరికి మనము మెటీరియల్ అనేది ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ పరిశీలిద్దాం. ఓకే సార్, మరి ఇక్కడ ఎవరో పర్సన్ వచ్చేసి కొర్రా టాటాజీ అంట అండి. మరి ఈ కొర్రా టాటాజీ ఏ జిల్లా సార్ అంటే ఈస్ట్ గోదావరి జిల్లా. మరి మొబైల్ నెంబర్ వచ్చేసి 8519904006 అండి. సో ఇక్కడ జెంట్స్ మాత్రమే అనౌన్స్ చేస్తున్నాను. ఒకవేళ లేడీస్ వస్తే వాళ్ళ నెంబర్ అనేది అనౌన్స్ చేయడం అనేది జరగదు, ఎందుకంటే లేడీస్ కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుందండి. సో ఇది దానికి సంబంధించి నెంబర్స్ కూడా అనౌన్స్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి సార్ అంటే మరి మనం ఎంత మటుకు జెన్యున్గా ఇస్తున్నాం అనే ఇన్ఫర్మేషన్ తెలియాలి కదా. సో ఇక్కడ ఈ పేరుతో ఇచ్చారంటే మీరు ఆ పర్సన్ కాల్ చేసి కూడా మీరు ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు, సార్ మీకు నిజంగానే మెటీరియల్ పంపిస్తున్నారా లేదా అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు అర్థమవుతుందండి. ఇది దానికి సంబంధించి. మరి ఇంకొక పర్సన్ చూద్దాం. ఎవరు మేడం? కే చాముండేశ్వరి అండి. సో మరి ఏ జిల్లా సార్ అంటే కర్నూలు జిల్లా అండి. కే చాముండేశ్వరి, కర్నూలు జిల్లా. మరి తెలుగు కంటెంట్ విజేతలు ఈమె కూడా ఒకరిగా చెప్పవచ్చు. మరి మొబైల్ నెంబర్ ఏంటి సార్ అంటే 91814 తర్వాత 744 అండి. ఇది లాస్ట్ 2 డిజిట్స్ అనేవి సో చెప్పకూడదు లేడీస్ కాబట్టి. ఇది దానికి సంబంధించి. మరి ఇక్కడ 31 మెంబర్స్ పార్టిసిపేట్ చేసిన మనం ఇచ్చిన వచ్చేసి సో ముగ్గురికి మనం మెటీరియల్ అందించామండి. ఇందులో తెలుగు కంటెంట్ అండ్ వ్యాకరణం అనేది సో ఇద్దరికి, మరి తెలుగు మెథడాలజీ ఒక పర్సన్కు మనం ఫ్రీగా అందించడం కూడా జరుగుతుంది. ఒకవేళ ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకైనా, తర్వాత లాస్ట్ న్యూ ఇయర్ సందర్భంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకైనా సరే, మరి వీళ్ళందరికీ కూడా మనం ఎంతగా అందిస్తున్నాం సార్ అంటే మన మెటీరియల్ వచ్చేసి 270కి మాత్రమే అందిస్తున్నాం. తర్వాత తెలుగు మెథడాలజీ వచ్చేసి 170కే అందించడం కూడా జరుగుతుంది. ఇది దానికి సంబంధించండి. ఒకవేళ రెండు కావాలంటే 440కే మీకు అందించడం కూడా జరుగుతుంది. ఇంకా ఏంటి సార్ అంటే ఎవరికైనా అకాడమీ పాఠ్య పుస్తకాలు కావాల్సినా కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. స్కూల్ అకాడమీ పాఠ్య పుస్తకాలు కూడా, తర్వాత టీటీసీ కానీ బీఈడీ కానీ ఏ పుస్తకాలు సరే మన దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇది దానికి సంబంధించి మన నెంబర్ ఏంటి సార్ అంటే 9182881240.